Hi hello, welcome to Khaduru kitchen. ఈరోజు నేను బోటి కూర చేస్తున్నానండి. దానికి ఒక 4 స్పూన్లకు సరిపోయేటట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. నేను ఫ్రెష్గా వేసుకుంటున్నాను, ముందే వేసింది అంతగా టేస్ట్ ఉండదు. కొబ్బరి ఇంత ముక్క కొబ్బరి వేసేయండి. అది కేజీ ఉందండి, కేజీ ఉంది కాబట్టి ఇంత ముక్క వేస్తే షేర్వా అనేది బాగా వస్తుందండి, బాగుంటుంది. ముందంతా మసాలా పట్టి మళ్ళీ చూపిస్తాను మీకు. ఒక స్పూన్ ధనియాలు కూడా వేసేస్తున్నానండి ముందే నేను. చూడండి, కుక్కర్ పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసానండి. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ చూడండి, ఇంత మాత్రం పోసుకోండి. కొంచెం మటన్ కూర కదా, ఎక్కువే పట్టిద్ది. ఇదిగోండి, ఒక 6 మొగ్గలు, ఒక 2 ఇంచులు ఇది చెక్కండి. ఆయిల్లో వేసేయాలి. మసాలాలు వేయకుండా ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేయాలండి. ఒక 2 ఉల్లిపాయలు కోసేసుకోండి. అవి కొంచెం వేగాలండి. చూడండి, ఉల్లిపాయలు ఎంత మాత్రం కాలితే చాలండి. కొంచెం తేలిక పడితే చాలండి, ఎక్కువ కాలాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 2 పెద్ద టమాటాలండి, 2 టమాటాలు. ఇవి బాగా వాడనివ్వాలండి. మెత్తంగా వాడిపోవాలండి. ఇదిగోండి టమాటాలు చూడండి, మెత్తంగా ఇలా కాలిపోవాలండి. ఇలా మెత్తంగా కాలిపోయిన తర్వాత ఇది మనం ముందుగా చేసుకున్న మసాలా వేసేయాలండి. ఇదంతా బాగా వాడనివ్వాలండి ఆయిల్లో.
ఇదిగోండి, పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలండి. అడుగు అంటకుండా చూసుకొని, కొంచెం లైట్గా అంటిద్ది, ఏం కాదు. బాగా వేగాలండి మసాలా అనేది, లేకపోతే పచ్చి వాసన వచ్చి కూర టేస్ట్ అనేది తగ్గిపోద్ది, బాగుండదు. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసుకున్న బోటీని దాంట్లో వేసేయాలండి. ఇలా కొంచెం వేసి ముందు కలిపెట్టాలండి, లేకపోతే మళ్ళీ అడుగు అంటిపోద్ది. దీంట్లో ఉండే వాటర్ అంతా అది కవర్ చేసిద్ది, అడుగు అంటకుండా చూసుకునిద్ది. ఇదిగోండి, ఉప్పు ఇంత వేసేయండి. తర్వాత మీరు చూసి మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే వాటర్ అనేది బాగా ఊరిద్దండి. ఆ వాటర్ అంతా చూసుకొని తర్వాత వాటర్ పోసుకోండి. ముందు దాంట్లోనే అంతా ఇది బాగా ఉడకాలి ఒక 10 నిమిషాలు. బాగా ఉడకాలండి ఇలాగే. ఇదిగోండి, ఇలా ఉడుకుతూ ఉంది చూడండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు పసుపు కారం అంతా వేసేసుకోవాలండి. ఇదిగోండి పసుపు చూడండి, ఈ స్పూన్తో ఇంత వేసేసుకోండి. చిన్న స్పూనే కాబట్టి ఒక స్పూన్ వేసుకోండి. కారము స్పూన్తో 4 స్పూన్లు వేసేసుకోండి. 4 స్పూన్లు అండి, కరెక్ట్గా సరిపోద్దండి, ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక 10 విజిళ్ళు వచ్చేదాకా ఉడకనివ్వాలండి. మూత పెట్టేసి 10 విజిళ్ళు దాకా రానివ్వాలి. 10 విజిళ్ళు అయిపోయింది. విజిళ్ళు తీసిన అయిపోయిన తర్వాత ఆఫ్ చేసి ఈ మూత తీసానండి. చూడండి, నేను వాటర్ ఏం పోయలేదండి. ఫస్ట్ దాంట్లోనే వాటర్ అనేది బాగా ఊరింది, ఆ వాటరేనండి.
ఉడికిందండి. ఇంకొంచెం ఇంక 2 విజిల్లు పెడితే మెత్తంగా అయిపోద్దండి. మళ్ళీ పెడుతున్నాను నేను. చూడండి, కూర చూసి దానికి ఎంత బాగుందో. మళ్ళీ ఒక 2 విజిల్లు పెట్టి ఉడకబెట్టి, ఉప్పు కొంచెం తక్కువ ఉంది, ఉప్పు వేసుకోవాలి. అంతేనండి. మళ్ళీ 2 విజిల్లు పెట్టాను కదా, మెత్తంగానే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉప్పు కూడా సరిపోయింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమేనండి. ఇంకా దించేసుకొని పొయ్యి మీద నుంచి తినేసేదే. సూపర్గా ఉందండి బోటి కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బోటి కూరని ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా సూపర్గా ఉందండి. Thank you friends.